Welcome to Namitha News. విద్యుత్ టవర్ ఎక్కి దూకేస్తానంటూ హంగామా, హైరానా పడుతున్న ఘటన రేణిగుంట మండలం గురవరాజుపల్లె. తిరుపతి జిల్లా రేణిగుంట సమీపంలోని గురవరాజుపల్లి పొలాలలోనున్న రెండు వందల ఇరవై కేవీ విద్యుత్ టవర్ ఎక్కిన గుర్తు తెలియని వ్యక్తి వేకువజామున నుండి టవర్ పైనే కిందకు దిగకుండా హంగామా. స్థానికుల సమాచారం మేరకు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విద్యుత్, ఫైర్, రెవెన్యూ సిబ్బందిని అప్రమత్తం చేసి టవర్ పైకి ఎక్కిన వ్యక్తిని క్రిందకు దించేందుకు ప్రయత్నం చేస్తూ ప్రత్యామ్నాయ సన్నాహాలు. టవర్ ఎక్కిన వ్యక్తి ఎవరు, ఎందుకు అనే వివరాలు తెలియవు. సదరు వ్యక్తిని కిందకు దించి తదనంతరం తెలియజేస్తామంటున్న పోలీసులు.
అంటే మనిషి దగ్గర నుంచి చూడలేదు సార్, రాలేదు సార్ అక్కడ చూసి ఎవరు ఏమనుకుని మళ్ళీ పైకి.
సుమారు రెండు గంటల సమయంలో రేణిగుంట మండలము గురవరాజుపల్లె గ్రామ పొలాల సమీపంలో ఒక టూ ట్వంటీ కేవీ విద్యుత్ లైను ఒక గుర్తు తెలియని వ్యక్తి పైకెక్కి కూర్చొని ఉన్నాడు. ఆ విషయాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. అందించిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విద్యుత్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని, ఫైర్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని సేకరించుకొని స్థానికుల సహాయంతోనూ మరియు కన్సర్న్ డిపార్ట్మెంట్తోనూ అతన్ని క్షేమంగా కిందికి దించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతను ఎందుకు పైకి ఎక్కాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, అతను ఎవరు అనే వివరాలు ఇంకా మాకు పూర్తిగా తెలియరాలేదు. అతను చాలా పైన ఉన్నందువల్ల కమ్యూనికేషన్ కూడా చాలా తక్కువగా వస్తుంది. అతన్ని దించడం కొరకు ఆల్రెడీ ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి చుట్టూ నెట్ కట్టే ప్రయత్నము చేస్తూ అతను సురక్షితంగా దింపడానికి చేస్తున్నారు. అతను దిగిన వెంటనే అతని యొక్క పూర్తి వివరాలు మేము మీకు తెలియజేస్తాం.